ప్రియమైన Jehova Jireh Lutheran spiritual prayer team members అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఇది నిన్నకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19-20 వచనాలు చదువుదామండి. దయచేసి బైబిల్లోకి వెళ్దాం. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడివాడును, మాట్లాడుటకు నిదానించిన వాడును, నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. చిన్న ప్రేయర్ చేసుకుందామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడు, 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 సర్వభూలోకమును సృజించి దాని న్యాయంతోనూ పరిపాలించుచు కొనియాడబడుచున్న మా ఘనమైన యేసయ్య, మీ ఘనమైన పాదములకు లెక్కించలేని వందనములు, స్తోత్రం ప్రభా. సర్వశక్తి గల దేవుడిగా మీరున్నారు తండ్రి. ఏమిచ్చినా కూడా మీ రుణం తీర్చలేము ప్రభా. వాక్యం వినుచున్న ప్రతి ఒక్క బిడ్డను నూరంతలుగా దీవించి ఆశీర్వదించి నాయన నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి నాకు మాకు ఏ వాక్య భాగం అయితే అవసరమైందో వాక్యాన్ని మీరే మాకు అనుగ్రహించి మీరే మహిమ పొందుకుంటారని మా కొరకు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసయ్య పరిశుద్ధ నామమున మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఇక్కడ యాకోబు గారు చెప్తున్నాడండి, 12 గోత్రాల వారు 12 అన్య దేశాలకి వాళ్ళు తరలి వెళ్ళిపోయినప్పుడు అక్కడ వారందరికీ కూడా యాకోబు గారు ఈ విధంగా సువార్తను వాళ్ళకి తెలియజేస్తున్నారండి. నా ప్రియమైన సహోదరులారా, ఏ మనిషి కూడా కోపడడానికి కుదరదని చెప్తున్నాడండి ఆయన. ఏమండి, వినడానికి వేగిరపడేవారుగా ఉండాలి, తర్వాత మాట్లాడడానికి నిదానించే వారిగా ఉండాలి, కోప్పడడానికి కూడా నిదానించే వారిగా ఉండాలని ఇక్కడ యాకోబు భక్తుడు చెప్తున్నాడండి. నా ప్రియమైన సహోదరులారా, ఆయన అనుభవంతో చెప్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇంకా 18వ వచనంలో ఆయన చెప్తున్నారు, 1వ అధ్యాయము 19వ వచనంలో 18వ వచనంలో ఏం చెప్తున్నారంటే, ప్రథమ ఫలముగా మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడండి. ఏమండి, ప్రథమ ఫలముగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. గత వారం మనం చెప్పుకున్నాం, తండ్రి అయిన దేవుడు తన కుమారుడిని ప్రథమ ఫలముగా ఆయన చేసుకుని ఆయన ప్రథమ ఫలంగానే ఆయన్ని మృతుల నుంచి లేపాడండి. ఆయన తిరిగి ఆయన తర్వాత ప్రథమ ఫలంగా ఎవరిని ఎంచుకున్నారంటే తండ్రి అయిన దేవుడు తన కుమారుని తర్వాత మనల్ని అందరినీ ఏర్పాటు చేసుకున్నాడండి. నా ప్రియమైన సహోదరులారా, మనం కూడా ప్రథమ ఫలంగానే ఆయన మనల్ని కన్నాడండి. ఒక ప్రత్యేకమైన రీతిలో మనల్ని కన్నాడు నా ప్రియమైన సహోదరులారా. అందుకే మనం కోపపడకూడదండి. కోపపడితే దేవుని యొక్క నీతిని మనం నెరవేర్చలేని వారిగా ఉంటాం. నా ప్రియమైన సహోదరులారా, ఇక్కడ అందుకు సాదృశ్యంగా అందుకు మాదిరిగా ప్రభువైన యేసుక్రీస్తు వారే దేవుని యొక్క చిత్తాన్ని ఈ విధంగా నెరవేర్చారండి. అందుకే ఆయన ఎంతో సాధు స్వభావంతో ఉన్నారు కనుక ఆయన ఎంత భయంకరంగా శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పెట్టినా కూడా ఆయన ఒక మాట కూడా వాళ్ళకి బదులు పలకలేదండి. ఏమండి, తర్వాత ఇస్కరియోతు యూదా ప్రతిరోజు ఆయన దగ్గరే ఉండి ఆయన అప్పగించడానికి వచ్చినప్పుడు కూడా ఆయన, అదే మనం అయితే ఏం చేస్తామండి, రోజు నా దగ్గరే ఉన్నావు కదా, ఏంటి నన్ను అప్పగించడానికి వచ్చావని మనం చాలా గట్టిగా ఎదుర్కొంటామండి. కానీ ఇక్కడ యేసుప్రభు గారు ఆ విధంగా కాదు, అందుకు భిన్నంగా ఆయన ఏమండి నువ్వు చేసేదేంటో త్వరగా చేయమని చెప్పాడు ఆయన. నువ్వు చేసేదేంటో త్వరగా చేయి, నీ తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలని చెప్పాడు ఆయన. నా ప్రియమైన సహోదరులారా, ఇప్పుడు కూడా మనం శాంతి, సమాధానము, సంతోషాన్ని కలిగి ఉండేవారుగా మనం ఉండాలండి. అందుకే ఇక్కడ సామెతలు 16 అధ్యాయం జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నాడు 32లో, ఏమంటే ఒక పట్టణాన్ని కాపాడేవాడి కంటే తన యొక్క దీర్ఘశాంతం కలవాడు ధన్యుడు అంటండి. దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడంట నా ప్రియమైన సహోదరులారా. తర్వాత ఇప్పుడు కూడా కోపాన్ని తగ్గించుకునేవాడు ఇప్పుడు కూడా శ్రేష్ఠుడే అంటండి నా ప్రియమైన సహోదరులారా. అందుకే కోపం లేకుండా తన మనసును కంట్రోల్ చేసుకునేవాడు శ్రేష్ఠుడంట. మనం ఎవరినైనా తిట్టాలన్నప్పుడు, ఎవరికైనా హాని చేయాలనుకున్నప్పుడు మన మనసును కంట్రోల్ చేసుకుంటే కనుక మనం పెద్ద ఉపద్రవం నుంచి మనం కాపాడుకోగలుగుతాం. తర్వాత మన కుటుంబాన్ని కూడా మనం కాపాడగలుగుతాం నా ప్రియమైన సహోదరులారా. అందుకే ఇక్కడ యేసుప్రభు గారు చెప్తున్నారండి, ఏమండి ఇక అపోస్తలుడైన పౌలు గారు, ఇక యేసుప్రభు గారు తన శిష్యులకి ఆయన పరిశుద్ధాత్మ శక్తిని ఊదగా వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మ పూర్ణులై ఎంతో శాంతితో సమాధానంతో ఉన్నారండి. ఏమండి ఇస్కరియోతు యూదా కేవలం కోపంతో తను నశించిపోయాడండి. కానీ మిగతా 11 మంది శిష్యులు కూడా ఎంతో దీర్ఘశాంతాన్ని వహించి దేవుని యొక్క సువార్తను వాళ్ళు ఫుల్ఫిల్గా కంప్లీట్ చేశారండి నా ప్రియమైన సహోదరులారా. అనేకమైన సూచక్రియలు, మహత్కార్యాలు వాళ్ళు కూడా చేశారండి నా ప్రియమైన సహోదరులారా. అందుకే ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26వ వచనంలో చెప్తున్నాడు, ఏమండి మన కోపమంట కోపపడగా పడినా కూడా పాపం చేయకూడదంట. ఆ కోపంలో మనం పాపం చేసేవారుగా మనం ఉండకూడదు. తర్వాత ఆ కోపాన్ని మనం సూర్యుడు అస్తమించే వరకు అది నిలిచి ఉండకూడదంటండి. ఏమంటే కోపాన్ని వెంటనే మనం నివృత్తి చేసుకోవాలండి. నివృత్తి చేసుకుని మనం ప్రతి ఒక్కరి విషయంలో కూడా శాంతి, సమాధానాన్ని, సంతోషాన్ని కలిగి ఉండాలి. అందుకే అపోస్తలుడైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 22లో ఏమండి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, ఆశా నిగ్రహము ఇవన్నీ కలిగి ఉండాలి అని చెప్తున్నాడు నా ప్రియమైన సహోదరులారా. అందుకే ఎప్పుడు కూడా మనం శాంతిగానే మనం ఉండేవారుగా మనం ఉండాలండి. ఏమంటే సమాధానంగానే మనం ఉండేవారుగా మనం ఉండాలి. దేవుని యొక్క నీతిని నెరవేర్చాలంటే కనుక ఇవన్నీ మనం కలిగి ఉండాలండి. యేసుప్రభు గారండి ఆ యొక్క సాతానుతో ఆయన ఆ సాతాను భయంకరంగా శోధించినప్పుడు దేవుని యొక్క వాక్యమైన ఖడ్గాన్ని ఉపయోగించారండి. ఆయన వాక్యంతోనే దానికి బుద్ధి చెప్పి పంపించి వేస్తారండి నా ప్రియమైన సహోదరులారా. వాక్యంతోనే దాన్ని గద్దించారండి. అలాగే మనం కూడా ఏ సమస్య వచ్చినా, ఎట్టి భయంకరమైన పరిస్థితులు వచ్చినా వాక్యంతోనే మనం అందరికీ సమాధానం చెప్పేవారుగా మనం ఉండాలండి నా ప్రియమైన సహోదరులారా. దేవుని యొక్క జ్ఞానాన్ని మనం అడిగేవారుగా ఉండాలండి. ఇక్కడ యాకోబు భక్తుడు చెప్తున్నాడు, 1వ అధ్యాయం ఫస్ట్ వచనంలో చెప్తున్నాడు, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగండి, ఏ విధంగా కోపడాలో ఏ విధంగా కోపడకూడదో అడగండి అని చెప్తున్నాడు ఆయన. కోపం లేకుండా ఉండడం అది ఎంతో స్ట్రెంత్ అని అంటండి. ఏమండి ఎంతో శక్తి గలవారైతేనే కోపం లేకుండా ఉంటారంట. అంటే మనం ఎప్పుడైతే కోపడ్డామో మనం శక్తిహీనుల కింద లెక్కండి నా ప్రియమైన సహోదరులారా. అందుకే ఇక్కడ యేసుప్రభు గారిని సాతాను ఎంత భయంకరంగా శోధించినా కూడా ఆయన కోపడలేదండి. ఏమండి కోపడలేదు, చాలా దీర్ఘశాంతంతో ఆ సాతాను సమాధానం చెప్పాడు. సాతాను యొక్క బారి నుంచి ఆయన సాతాన్ని దూరంగా గద్దించి బుద్ధి చెప్పి దాన్ని పంపించాడండి. వాక్యంతోనే దానికి బుద్ధి చెప్పి పంపించడం జరిగింది. నా ప్రియమైన సహోదరులారా, బైబిల్లో చాలామంది మనకి దృష్టాంతాలుగా దేవుడు చూపించాడండి. ఏమంటే హామాను మొర్దెకైని ఏ విధంగానైనా సరే కోపం పడిపోయి మొర్దెకైని చంపాలని చూశాడు. కానీ తనే ఆ ఉరికైకి చనిపోవడం మనం చూసాం నా ప్రియమైన సహోదరులారా. అలాగే హేబేలు కయీను కూడా, కయీను యొక్క అర్పణ దేవుడు మెచ్చుకోలేదని చెప్పేసి అని హేబేలు యొక్క అర్పణ దేవుడు అతి శ్రేష్టంగా భావించారని హేబేలుని కయీను చంపడం చూసాం మనం నా ప్రియమైన సహోదరులారా. అందుకే ఎప్పుడు కూడా ద్వేషం అనేది మనకి ఉండకూడదండి. దీర్ఘశాంతము, దయాళత్వం, మంచితనం ఉండాలి. అందుకే చూడండి నా ప్రియమైన సహోదరులారా, ప్రతి ఒక్కళ్ళని కూడా శాంతియుతంగానే మనం ప్రతి ఒక్క పరిస్థితిని ఎదుర్కొనే వరకు మనం ఉండాలండి. ఏమండి, అందుకే దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే వింటారో వాళ్ళు తప్పకుండా శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని కలిగి ఉండేవారుగా ఉండాలండి. అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక ఏమండి 13వ అధ్యాయంలో కూడా ప్రేమ అన్నిటికంటే శ్రేష్టమైనది. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ కోపం అనేది ఉండదండి నా ప్రియమైన సహోదరులారా. ఏమండి, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అని చెప్తున్నాడు అపొస్తలుడైన పౌలు గారు. అందుకే మనం ఇప్పుడు కూడా ప్రేమను కలిగి ఉంటే కనుక కోపానికి మనం దూరంగా ఉంటామండి. అప్పుడు ఆ కోపానికి ఎప్పుడైతే మనం దూరంగా ఉంటామో దేవుని యొక్క నీతిని మనం నెరవేర్చగల శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తారండి. అందుకే తప్పకుండా మనం దేవుని యొక్క నీతిని నెరవేరుద్దామండి. నెరవేర్చాలంటే మనం కోపం లేకుండా ఉండేవారుగా మనం ఉండాలండి. మన సహోదరుల పట్ల కోపం లేకుండా ఉండాలండి. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. అది తల మీద పోయబడి అహరోను గడ్డ మీదగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. చూడండి, పరిమళ తైలము అంటే అది ఎంతో సువాసనలు వెదజల్లే యొక్క పరిమళం అన్నమాట అండి. అందుకే మనం ఇప్పుడు కూడా ఫలానా మనిషి ఇక్కడ చక్కగా ఈ అమ్మాయి ఉంది, ఈ బాబు ఉన్నాడు, వీళ్ళు చాలా కోపం లేకుండా ఉంటారు, ఎంతో దీర్ఘశాంతంగా ఉంటారు, వీళ్ళ దగ్గర మనం ఇంకా నిర్భయంగా మనం జీవించగలుగుతాం మనసుని. ఎదటి వారికి మనం ఫుల్ కాన్ఫిడెన్స్ని కలిగించే వారికి మనం ఉండాలండి. చాలా నిరీక్షణ అనేది కలిగించే వారికి ఉండాలండి. అందుకే నా ప్రియమైన సహోదరులారా, యేసుప్రభు గారు ఎంతో శాంతియుతంగా ఉన్నారండి. ఎన్ని ఉపద్రవాలు వచ్చినా కూడా ఆయన బెదరలేదండి, తొణకలేదు నా ప్రియమైన సహోదరులారా. అందుకే దేవుని యొక్క నీతిని ఆయన నెరవేర్చారండి, నెరవేర్చారు. ఆయన అంటున్నారు it is finished అని చక్కగా చెప్పారండి. ఈ మాట ఎంతో చక్కగా ఉంటుంది నా ప్రియమైన సహోదరులారా. ఎప్పుడైతే మనం కోపం లేకుండా ఉంటామో తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉంటాం, తండ్రి యొక్క నీతిని నెరవేర్చేవారుగా ఉంటామండి నా ప్రియమైన సహోదరులారా. అట్టి యొక్క నెరవేర్పును మన జీవితాల్లో మనం కలిగి ఉండేలాగున పరిశుద్ధాత్మ దేవుడిని తప్పకుండా మనకు సహాయం చేస్తారండి. యాకోబు భక్తుడు ఏం చెప్తున్నాడు? ఎవరికైనా జ్ఞానం కావాలంటే దేవుణ్ణి అడగండి, ఎవరికైనా జ్ఞానం కావాలంటే దేవుణ్ణి అడగండి. దేవుడు మనల్ని ప్రథమ ఫలముగా పుట్టించాడండి, ప్రథమ ఫలముగా పుట్టించాడు. యేసుప్రభు గారి తర్వాత మనల్ని ప్రథమ ఫలముగా పుట్టించారు కనుక ఆ ప్రథమ ఫలం ఏ విధంగా ఉండాలంటే మంచి మాటలు వినేవారుగా, సువార్తను వినేవారుగా ఉండాలి. ఏమండి, కోప్పడడానికి నిదానించాలి. అండ్ మూర్ఖుడు త్వరగా కోప్పడతాడంట నా ప్రియమైన సహోదరులారా, మూర్ఖులు త్వరగా కోప్పడతాడంట. జ్ఞాని కోపానికి దూరంగా ఉంటాడంటండి. ప్రేమ సహోదరులారా, కీర్తనకారుడు కూడా చెప్తున్నాడు, ఎప్పుడైతే మనం కలహానికి దూరంగా ఉండేవాడంట గనుడంటండి, గనుడిగా ఎంచబడతాడంట. నా ప్రియమైన సహోదరులారా, అందుకే ఇప్పుడు కూడా మనం కలహం జోలికి పోకూడదండి. ఏమంటే కలహప్రియుల దగ్గర మనం వాళ్ళతో స్నేహం అనేది చేయకూడదు. ఇప్పుడు కూడా శాంతి, సమాధానం, సంతోషాన్ని మనం కోరుకునేవారుగా మనం ఉండాలండి. అందుకే ఇక్కడ యాకోబు భక్తుడు ఏం చెప్తున్నాడంటే, ఆయన అంటున్నాడు, దేవుని నీతి నెరవేర్చాలంటే కనుక కోపం లేకుండా ఉండాలి. దేవుని నీతిని నెరవేర్చాలంటే కోపం లేకుండా ఉండాలి. యేసుప్రభు గారు ఏ విధంగా అయితే తన దేవుని నీతిని కలిగి నెరవేర్చడానికి ఆయన ఎందుకున్నారంటే అక్కడ ఆయన శాంతియుతంగా, ఆయన ఫేసే ఎంతో శాంతిగా సమాధానంగా ఉంటుందండి. నా ప్రియమైన సహోదరులారా, ఏమండి సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఏమండి ఎప్పుడైతే మనం సమాధానాన్ని కలిగి ఉంటామో, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఉంది, ఎప్పుడైతే మనం సమాధానాన్ని శాంతిని మనం కోరుకునే వారికి ఉంటామో అక్కడ ప్రేమ అనేది రాజ్యం వెళ్తుందండి. నా ప్రియమైన సహోదరులారా, అందుకే ఎప్పుడు కూడా మనం ప్రేమ కలిగి ఉందాం. ప్రేమ కలిగి ఉన్నప్పుడు ప్రేమ అన్నిటిని కప్పునండి. ప్రేమ దీర్ఘశాంతం దయ చూపించును, ప్రేమ దయ చూపించును, అది త్వరగా కోపపడదు. ఏమండి ఎవరిని కూడా మనం అవమానం కలిగించే విధంగా మాట్లాడదండి. ఎప్పుడైతే మనం ప్రేమ కలిగి ఉంటామో మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడాను, ప్రేమ లేని వాడిని అయితే నేను వ్యర్థుడను అని చెప్తున్నాడు ఇక్కడ. ఏమండి అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడు 13వ అధ్యాయంలో, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, అసూయపడదు, త్వరగా కోపపడదు, దంభం చూపించదు, వాళ్ళకంటే నేను ఎక్కువ అనే ఈగో ఫీలింగ్స్ లేకుండా చేస్తుందండి. ఎప్పుడంటే కేవలం మనం ప్రేమ కలిగి ఉన్నప్పుడే. ప్రేమ అన్నిటినీ కప్పుతుందంటే that means మనకి ఏంటంటే ఈ కోపాన్ని దూరపరుస్తుంది అనమాట అండి. కోపం లేకుండా ఉన్నామంటే మనం చాలా శక్తి గల వారమైనట్టు లెక్కండి. అందుకే ఎప్పుడు కూడా మనం ప్రేమను, శాంతిని, సమాధానం, సంతోషాన్ని కలిగి ఉండాలి. ముందుగా మనం కోపాన్ని లేని వారిగా ఉండాలండి. కోపం లేని వారిగా ఉంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉంటామండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చేదిగా ఉంటుందండి. అందుకే దేవుని యొక్క నీతిని నెరవేర్చాలంటే మనం ఎప్పుడు కూడా కోపం లేని వారిగా ఉండాలి. ఆ కోపం లేని వారిగా ఉండాలంటే ఏం చేయాలి? మనం కంప్లీట్గా ప్రార్థన మీదే మనం ఆధారపడేవారుగా మనం ఉండాలండి. అందుకే ఇక్కడ ఆయన చెప్తున్నాడు, యాకోబు భక్తుడు చెప్తున్నాడండి, మీరు ప్రార్థన చేసుకోండి, జ్ఞానం కోసం ప్రార్థన చేయమని చెప్తున్నాడు యేసుప్రభు గారు. తండ్రి అయిన దేవుడు వాళ్ళకి చెప్పిన ప్రతి మాట మనకి తెలియజేశారండి. ఆ విధంగా మనం వాక్యం వినడం వల్ల మనకి విశ్వాసం అనేది కలుగుతుంది. ఆ విశ్వాసం ద్వారా మనకి నిరీక్షణ అనేది కలుగుతుంది. గొప్ప నిరీక్షణ దేవుడే మనకి ఇస్తారండి. అందుకే జ్ఞాని అయిన సొలొమోను కూడా చెప్తున్నాడు కదా, శ్రేష్ఠుడు అని చెప్తున్నాడు. కోపం లేని వారు శ్రేష్ఠులు అంటండి. ఒక పెద్ద పట్టణాన్ని పట్టుకునేవాడి కంటే కోపం దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు అంట. అందుకే ఇప్పుడు కూడా మనం దీర్ఘశాంతాన్ని, దయాళత్వాన్ని, మంచితనాన్ని కలిగి ఉందాము. ఎప్పుడైతే కోపం లేకుండా ఉంటామో దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చబద్దులమే ఉంటామండి. అప్పుడే దేవుని యొక్క వాక్యాన్ని అనేక మందికి చెప్పగలిగే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తారండి. అలా దేవుని యొక్క వాక్యాన్ని అనేక మంది చెప్పినప్పుడు వారు పాపంలో ఎట్టువారు తెలుసుకుంటారు. వాళ్ళు కూడా ఎదుటివారి పట్ల కోపం లేకుండా ఉంటారు. కోపం లేకుండా ఉన్నప్పుడు ఆ గృహం అంతా కూడా ఎంతో శాంతియుతంగా ఉంటుందండి. ఆ గృహం కావచ్చు, ఆ ఊరు కావచ్చు, ఏమండి ఆ రాష్ట్రం కావచ్చు, ఆ దేశం కావచ్చు, మొత్తం కూడా కోపం లేకుండా ఉంటే ఎంతో శాంతియుతంగా మనం చక్కగా పరలోకం ఇక్కడే ఉందా అన్న ఫీలింగ్తో మనం ఉంటామండి. అందుకే అట్టి శాంతి, సమాధానం, సంతోషాన్ని మనం అందరం కలిగి ఉండేలాగున పరిశుద్ధాత్మ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.